నమస్కారం నమస్కారం తమరు కాశీ నుంచి వస్తున్నాం అలాగా సంతోషం మీకు నమస్కరిస్తే కాశీ విశ్వనాథుడికి నమస్కరించినట్టే కూర్చోండి చెప్పండి స్వామివారి పుణ్యక్షేత్రంలో నిత్యాన్నదాన పథకం ఏర్పాటు చేస్తున్నాం తమ పేరు మీద రోజు కొందరు భక్తులకి అన్నదానం చేయించమని అర్థించడానికి వచ్చాం తప్పకుండా అన్ని దానాల్లో అన్నదానం ఉత్తమమైనదంటారు అందుకే పవిత్రమైన తీర్థంలో పుణ్యక్షేత్రంలో భక్తుల ఆకలి తీరిస్తే అంతకంటే మోక్ష సాధనకి మార్గం ఆ ఒక్క నిమిషం అలాగే ఇవిగో స్వామి ఇరవై వేలు ఏడాది పొడుగునా ప్రతిరోజు నా పేరు మీదుగా కొంతమందికి అన్నదానం ఏర్పాటు చేయించండి వాళ్ళెవరో వాళ్ళు చెప్పేది నిజమో కాదో తెలుసుకోకుండా అంత డబ్బు ఇవ్వడం వారి ముఖాల్లో పవిత్రత తాండవిస్తోంది పార్థసారధి సర్వసంగ పరిచయాలు దరిద్ర నారాయణ సేవకి నడుం కట్టారు మనవంతు సాయం మనం చేయడం మన ధర్మం ఇలా రోజు వేలకు మనం ఎక్కడిస్తున్నామయ్యా అసలు ఇది మనదా చెప్పు పుట్టినప్పుడు ఈ డబ్బు సంచుల్ని మనం వెంట తెచ్చుకున్నామా పైవాడిచ్చిన దాన్ని మళ్ళీ వాడికే ఆ సరే మా ఆనందం లేచాడా టైం పదకొండు దా వచ్చింది మామగారి పూజ కూడా అయిపోయింది తొందరగా లేవండి లేచి రండి మేనేజర్ మేనేజర్ ఏయ్ అయ్యా అయిపోయాయి ఒక గంటలోగా బార్ ఫుల్ గా ఉండాలి అండర్స్టాండ్ నిన్ననే నిన్నీసాలు తెప్పించానయ్యా అప్పుడే రాత్రి ఫ్రెండ్స్ వచ్చారా అయిపోయినాయి తెప్పించి పెట్టాం అయ్యా తమరు ఇలా రాత్రి తాగుతూ కూర్చుంటే తమ ఆరోగ్యం ఏమవుతుందో కాస్త ఆలోచించండి వద్దు ఈ ఉపదేశాలు వద్దు ఉపదేశం కాదు పోనీ అభ్యర్థన అనుకోండి తమరా కాస్త బయటికి రండి తమ ఆస్తి అంతా హార్త కర్పూర్లాగా ఎలా హరించుకుపోతుందో కాస్త చూడండి యు ఆర్ కరెక్ట్ మందు మానేస్తారు కానీ ఇప్పుడు కా వచ్చే నెల నుంచి మానేస్తాను అప్పుడు వస్తాను మత్తులో నుంచి బయటికి కానీ ఇప్పుడు మందు కావాలి కాస్త నా మాట వినండి ఐ వాంట్ డూస్ అమ్మా అయ్యగారు మళ్ళీ సీసాలు తెప్పించమంటున్నారు నన్ను ఏం చేయమంటారు మేనేజర్ గారు ఆ పాడాల మానేయమని నేను ఎన్నిసార్లు ఆయన కాళ్ళు పట్టుకుని కన్నీళ్లు పెట్టుకున్నానో మీకు మాత్రం తెలీదు నిజమేనమ్మా భూదేవంతటి ఓర్పున్న ఇల్లాలు కనుక మీ ప్రయత్నం మీరు చేస్తూనే ఉన్నారు కానీ బాబు గారు అలా అయ్యగారిని చూస్తే ఇలా పిల్లల్ని చూస్తే ఇంకోలా మేనేజర్ గారు రాత్రి నుంచి అబ్బాయి అల్లుడు గారు ఇంటికి రాలేదు ఏమైపోయారో అని భయంగా ఉంది ఆ భావమూర్తులు ఈ ఈ ఎక్కడ ఎక్కడుంటారో నాకు బాగా తెలుసమ్మా దెబ్బతిన్నాం బావా ఈ సీజన్ మనల్ని మోసం చేసింది ఒక్కరోజు కలిసి రావడం లేదు ఓ పని ఇవాడి లాస్ట్ ఛాన్స్ చూద్దాం ఆ జాక్పాట్ కాస్త ఆడేసి అక్కడి నుంచి బార్కి వెళ్ళి కృష్ణారామ అనుకుని అక్కడి నుంచి హోటల్కి వెళ్ళి వీళ్ళతో రేసి ఆడుకుందాం ఈ రోజు కూడా ఆలస్యంగా పెడితే అమ్మ అక్క తిడతారేమో మదరండి అది ముసలి నసా వదిలి ఇక మీ అక్క ఏంటావా అది వాడు ఇరవై మూడో సన్మానం చేసుకుంటుంది ఆ పనిలో బిజీగా ఉంటుంది ఈ రోజున శ్రీమతి లక్ష్మి గారిని మన మధ్య సన్మానించుకోవటం మన అదృష్టం ఈ ఊరి సుకృతం ఈ సంగతి ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ బాగా తెలుసు శ్రీమతి లక్ష్మి గారు సామాన్యమైన వ్యక్తి కాదు అసమానమైన వ్యక్తి అని సగర్వంగా మనవి చేస్తున్నారు ఏ ఒక్క రంగంలో విశేష కృషి జరిపినా మిగతా రంగాలు బాధపడతాయన్న ఉద్దేశంతో ఆవిడ ఏ రంగంలోనూ పాదం మోపలేదు ఆవిడ పదో క్లాస్ వరకు చదువుకున్నారు కవిత్వం రాయలేదు తప్పు లేకుండా గుణింతాలు కూడా రాయలేరని సభాముఖంగా సగర్వంగా మనవి చేస్తున్నారు ఆవిడకు చిత్రలేఖనం రాదు ఇంటి ముందు ముగ్గులు కూడా వేయలేరని ఆనందంగా వెల్లడిస్తున్నాను ఆవిడ పాడలేరు కనీసం కూని రాగం కూడా తీయలేరని సభాముఖంగా నివేదిస్తున్నాను ఏ మనిషి అయినా వాడు ఎంతటి వ్యధవైనా ఎంతటి నికృష్టుడైనా సరే వాడికి ఏదో ఒక కళలో కొంతైనా ప్రవేశం ఉంటుంది ఏ కళారాని కళా పోషకురాలు శ్రీమతి లక్ష్మీ నొక్కి ఒక్కాణిస్తూ ఆవిడిని సన్మానించుకోవడం మనకి ఆర్థికంగా ఎంతో లాభమని క్షమించాలి ఉన్న మాట వచ్చేసింది మనకి కళాపరంగా ఎంతో లాభదాయకమని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను ఇప్పుడు శ్రీమతి లక్ష్మి గారికి సన్మాన కార్యక్రమం ఇంకో అందిస్తే మరి కొద్ది దండలు తెప్పిస్తా దీంతో నాలుగు వేల రేపించుకొచ్చి తీసుకుంటాను సరే సరే కావాలి నిజం చెప్పాలంటే నీ ముందు పామలా బోర్డర్ కూడా బలాధరం బ్యూటిఫుల్ బాడీ ద మోడల్ క్రీన్ ఆఫ్ ఇండియా షూర్ వస్తాను ఇక్కడ ఉన్నారండి మన కుటుంబం పరువు నడివీధిలో బయట తీసి నిలబడి ఉండటం చూసి నమ్మలేక కదల్లేక ఆగిపోయేనమ్మా ఓహో మళ్ళీ క్లాస్ మొదలు పెట్టారా ఓ పెళ్లి కానీ పిల్ల చేయాల్సిన పని చూడండి మిస్టర్ ఫాద్రసాబ్ గారు నేనేం పిల్లని కాదు ఏది చేయాలో ఏది చేయకూడదో నాకు బాగా తెలుసు భగవంతుడా ఆ ఇంటిని ఆ ఇంటి మనుషుల్ని నువ్వే కాపాడాలి కిట్టయ్య పశువులు గోల నీకు తెలుసు మా సంటి తల్లి మధ్య పాలు మరీ తక్కువెత్తుతోంది నీళ్లు కలప తాపట్లేదు కాఫన్ తెచ్చుకుని శాపెట్టమాకయ్యా సంటి తల్లి కనికరించి నుంచి పాలు తుఫాన్ తెప్పించింది